నమస్తే అండి తెలుగు ప్రజలకు. స్క్రీన్ మీద చూడొచ్చు, అందెశ్రీ పాటకు అందినంత సహాయం అంటే ఒక మంచి పాటను vainala ramesh అన్న చేయడం జరిగింది. దీనికి ఎవరన్నా దాతలు దొరికితే మంచిగుండు అన్న అంటే నిజంగానే ఇప్పుడు వేరే వేరే పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్లకైతే మేం చేపిస్తాం మేం చేపిస్తాం అని వస్తారు. ఎందుకు వస్తారంటే భవిష్యత్తులో వీళ్ళ వల్ల మాకు ఏదైనా ఉపయోగం ఉంటుందేమో, ఎమ్మెల్యే టికెట్ ఇస్తారేమో, ఎంపీ టికెట్ ఇస్తారేమో, కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారేమో, ఎమ్మెల్సీ ఇస్తారేమో, లేదంటే ఏదైనా కాంట్రాక్ట్ పని ఇస్తారని చిన్న ఆశ ఉంటుంది, తప్పు లేదు. బట్ అందెశ్రీ అన్న మరి పొలిటికల్ లీడర్ కాదు, ఆయన ఒక మహానుభావుడు. అక్షరం ముక్క రాకపోయినా, ఆలు రాకపోయినా అసలు ఆయన రాసిన పాటలు అంటే రాయకపోయినా అంటే చదవకపోయినా ఎట్లా రాసేది అంటే వాళ్ళ కూతురు రాసేది, ఈయన చెప్పేది. అంటే ఆయన మస్తిష్కంలో నుంచి పుట్టింది. అంటే పేపర్ మీద రాసిన వాళ్ళు రాసినట్టు కాదు, మస్తిష్కంలో పుట్టి చెప్పిన వాళ్ళే రాసినట్టని ఇది కొత్త చరిత్రను లిఖించిండు. జనరల్గా ప్రపంచంలో ఏ రచయితకైనా చదువురాని రచయిత ఎవరు లేరు, ఒక్క అందెశ్రీ అన్న తప్ప. భారతదేశం గర్వించదగ్గ రచయిత. అనుకోని సందర్భంలో ఒక ఊహించని విధంగా అసలు ఇంకో 20 ఏళ్ళు బతకాల్సిన అందెశ్రీ అన్న చనిపోవడం అనేది చాలా విచారకరం. తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర వహించిన అందెశ్రీ అన్న ఉద్యమం పడిపోతున్న ప్రతి క్రమంలో కూడా ఆయన మరి తన పదునైన పాటలతోని మరి ఉద్యమాన్ని పైకి లేపిండు. జై బోలో తెలంగాణ అనే సినిమాలో జై బోలో తెలంగాణ అనే పాటను రాసి అసలు ఉర్రూ తొలగించిన అందెశ్రీ అన్న, జనజాతరలో జనగీతమని జయగీతనమని అదొక పాట. తర్వాత మనకు ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి అధికారిక పాటను కూడా అందించిన ఒక మహోన్నత అందెశ్రీ అన్న, మరి పాట అన్న మీద ఒక్క పాట లేదు. తెలంగాణ కోసం అన్ని పాటలు రాసిన అందెశ్రీ అన్న మీద ఒక్క పాట లేకపోతే అప్పుడే vainala ramesh అన్నకు వచ్చిన మేమందరం కలిసి మొన్న పోయి చూసి వచ్చిన రోజు అన్న అనుకున్నాడు, అరే అందెశ్రీ అన్న కోసం ఒక్క పాట కూడా ఇప్పటిదాకా ఎవరు చేయలేదు, మనం ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పేసి అన్న మరి పాటతో వచ్చిండు. vainala ramesh అన్నను welcome చేస్తూ అన్న పాట పాడతాడు. తర్వాత మరి ఏంది సాయం కావాలంటాడు, ఎందుకు సాయం అడుగుదామన్న. నమస్తే అండి, చెప్పండి అన్న, మన PMR TV సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తారు? నాకు లక్షలాది మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు ఫేస్బుక్లో, నన్ను అభిమానించేటోళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేయమని అడుగుతున్నా, ఏం సపోర్టో మీరు చెప్పండి.
అన్న ముందుగా PMR TV channel ప్రేక్షకులకు మీకు కళాభివందనాలు. ప్రకృతి కవి, సహజ కవి, ఏ రాజకీయ పార్టీలకు తొత్తుగా మారని కవి, జనం కోసమే తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి.
అవును
మీరు ఇంతకుముందు చెప్పారు
అవును, మీరు పాట రూపంలోనే చెప్పండి, ఏం కావాలో చెప్పండి.
అన్న. నేనేమంటున్నా అంటే ఈ యొక్క కార్యక్రమానికి, ఈ పాటకు అయితే ఏదైతే ఆర్థిక సాయం అన్న మరి కావాల్సి ఉంటుంది అని చెప్పినప్పుడు మీరు నేనున్నా రమేష్, మన ఛానల్ ఉన్నది, మీరు రండి, పాట రాయండి, మేము సపోర్ట్గా నిలబడతామని చెప్పినందుకు మరొకసారి ధన్యవాదాలన్న, ధన్యవాదాలన్న.
అవును, thank you.
పాట ఇప్పుడు
ఇప్పుడు ఎంత ఖర్చు కావచ్చు, దేనికి ఖర్చు? ఇప్పుడు నువ్వే రైటరు, నువ్వే సింగరు, మరి డబ్బులు దేనికి?
అవునన్న, మనం స్టూడియోకు ఖచ్చితంగా మేలైన ఒక అద్భుతమైన మ్యూజిక్ తీసుకోవడానికి ఖచ్చితంగా వాళ్ళు స్టూడియో వాళ్ళు మనకి ఖచ్చితంగా వాళ్ళు డబ్బులు అడుగుతారు కాబట్టి ఒక మంచి మ్యూజిక్తో ఇవ్వాలి. పాట ఇవ్వడం అంటే కోరస్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, ఆ లైవ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి.
మ్యూజిక్తో పాటు కోరస్ ఏమైనా అవసరమా? ఉంటుంది, లైవ్స్ ఇవ్వాలా?
అది ఖచ్చితంగా కొంచెం ఖర్చుతో కూడుకున్న వ్యవహారమే.
క్వాలిటీ మ్యూజిక్ ఇద్దాం అనుకుంటున్నాం.
అవును, క్వాలిటీతోని ఇవ్వాలి. ande sri పాట అంటే ఒక మంచి పాట ఇవ్వాలన్నది నా తాపత్రయం.
రైట్, ఆ పాట ఏందో మరి కొంచెం వాడండి.
అన్న సాంగ్ వచ్చేసి, అక్షరాలు నేర్వని అందెల కవిరాయుడు, గోవుల గోపాలుడై చేసినాడమాయలు. అక్షరాలు నేర్వని అందెల కవిరాయుడు, గోవుల గోపాలుడై చేసినాడమాయలు. పండితులకే దొరకని పదములేడ వెతికెను, ప్రకృతిలో ఎంతటి వింతలు వడబోసెను. గాయాలను గాలిల్చగ తెలంగాణ గేయం, త్యాగాలను తాలిల్చగ కలిగెను ఉద్వేగం. అక్షరాలు నేర్వని అందెల కవిరాయుడు, గోవుల గోపాలుడై చేసినాడమాయలు. ఈ సాంగ్ అన్న.
చాలా బాగుందన్న.
అన్న
అసలు ఇప్పుడు ఇన్ని మాయలు చేసిండు, ఇంత చేసిండు అంటారు కదా, మరి అన్నకు నచ్చిన దాంట్లో మీకు నచ్చిన పాట ఏదన్నా ఒకటి రెండు మీకు ఎంత గుర్తుంటే అంత.
అవును, నాకు మీకు అన్న మీకు నచ్చిన సాంగే నాకు చాలా ఇష్టం. అదేంటంటే జై బోలో తెలంగాణ, తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన పాట.
మరి తెలంగాణ కోసం ఆయన సర్వస్వం దారపోసిండు. మనం ప్రొఫెసర్ జయశంకర్ సారు ఎట్లా గుర్తుపెట్టుకుంటామో, గద్దరన్నని ఎట్లా గుర్తుపెట్టుకుంటామో, మరి ande sri అన్న ఏం పాపం చేసిండు? ఆయన ఏం వందల కోట్లు సంపాదించుకోలే, అసలు ఎంత త్యాగం చేసిండు ఆయన. ఎకరాలకు ఎకరాలు ఫామ్ హౌజులు నిర్మించుకోలే, విమానాలు కొనుక్కోలే. మట్టి మనిషి. తెలంగాణ అంటేనే ande sri, ande sri అంటే తెలంగాణ అంటూ బతికిండు. మరి అట్లాంటి వ్యక్తికి ఎలా మాజీ సీఎం kcr కనీసం చూడ్డానికి కూడా రాకపోవడం బాధాకరం, విచారకరం. తెలంగాణ ఉద్యమంలో ande sri పాటలు, ande sri అన్న గారి పాటలను kcr గారు బాగా వాడుకున్నారు. సీఎం కావడానికి కూడా, తెలంగాణ రావడానికి కూడా ande sri అన్న పాటలు, ఆయన స్పీచ్లు, తెలంగాణ అంతా తిరిగిండు ఆయన. తిరగని ఊరు లేదు, తిరగని జిల్లా లేదు. మరి అట్లాంటి వ్యక్తిని మరి kcr గారు చాలా అంటే అవమానించిన అనుకుంటున్నాడు, కానీ అది కేసీఆర్కి అవమానం. గతంలో గూడ అంజన్న విషయంలో అట్లనే చేసిండు, కొండా లక్ష్మణ్ బాపూజీ విషయంలో అంతే చేసిండు.
గద్దరన్న
గద్దరన్నకు మనం అందరం గర్జించి తిడితే ఏదో పోయినావా అంటే పోయి వచ్చిండు, కానీ అందెశ్రీ అన్నకు కనీసం అట్లా కూడా చూడ్డానికి రాలేదు.
అవును,
అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే అట్లాంటి గొప్ప వ్యక్తికి కనీసం kcr లాంటి వాడు చూడడానికి వెళ్ళక అవమానించాలని అనుకున్నాడు. అది అవమానం kcrకే. ఇప్పుడు అందెశ్రీ అన్న మీద మరి మంచి పాట వచ్చింది. ఈ పాట కనీసం మీరు ఎంత వీలైతే అంత, కొందరికి 1000 రూపాయలు వీలు కావచ్చు, కొందరికి 10,000 వీలు కావచ్చు, లేదంటే ఎవరైనా ఒక 50,000 1,00,000 రూపాయలు పెడితే క్వాలిటీ మ్యూజిక్ వస్తుంది. కావాలంటే ప్రొడ్యూసర్గా మీ పేరును పెట్టి అందెశ్రీ అన్న గారి పాట మనం ప్రతి ఇంట్లో నోట్లో పాడుకునేటట్టు మరి దాన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందెశ్రీ అన్న మీద ఒక పాట కాదు, 100 పాటలు రావాలి. అందెశ్రీ అన్న మీద పుస్తకాలు కూడా రాయాలి. ఎందుకంటే అందెశ్రీ అన్న తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించడంతో పాటు ఆ మాయమైపోతున్నాడమ్మ మనిషి అన్నవాడని మనిషి మానవ విలువలను పెంపొందించిండు. తల్లికి సంబంధించిన పాటలు రాసిండు, నదులకు సంబంధించిన పుస్తకాలు రాయడానికి ఇప్పుడు నది అనే ఒక పుస్తకం మీద ఉందంట. అదేవిధంగా అత్యంత కిరాతకుడు పరిపాలిస్తున్న సమయంలో మరి ఆ kcrను ఎదిరించాలంటే అందరూ కవులు భయపడుతున్న సమయంలో మరి ఒక కవి అయితే vainala ramesh అన్నతో పాటు అంతకంటే ఎక్కువగా పెద్ద వ్యక్తి, అంతకంటే వయసులో పెద్దవాడు మరి kcr మీదనే స్పీచ్లు ఇవ్వడం, kcr గురించి గట్టిగా మాట్లాడడం, రాయడం అంటే అసలు ఆషామాషి విషయం కాదు. నైజాం మోడీ ఫైజాం అనే బగలగొట్టింది తెలంగాణ, ఊడగొట్టింది తెలంగాణ. నువ్వెంత, నీ లెక్కెంత, నీ కాళేశ్వరంలో వాడి చచ్చిపోండి రాని అసలు అట్లా గర్జించిన కవి లేడు తెలంగాణ రాష్ట్రంలో. అట్లాంటి కవి గురించి అన్న కూడా ఏదన్నా ఒక పాట పాడి ఎండ్ చేద్దాం ప్రోగ్రామ్.
Thank you అన్న. తెలంగాణ ఉద్యమంలో ఉద్యమాన్ని ఉర్రూతలించిన మన అందెశ్రీ అన్నగారు, దేశముకులను దొరబు సాముల గడీల నుండి ఉరికిల్చాం, రజాకార్లను తరిమి కొట్టి నైజాముకే కోరి కట్టేశాం, రోషం గుండెలవో రోకలి బండలు బిగిసిన పిడిగిల్లు ఒడిసెల రాళ్ళు, వేలకు వేల బలిదానాల అమరులు చూపిన తోవల్లో జై బోలో తెలంగాణ, ఘన గర్జనలా జడివానా, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా. అద్భుతంగా పాట చేసిండన్న
అబ్బా, ఇంకా నెక్స్ట్ పాటలు కూడా అన్నీ మీరు అన్ని ఛానళ్ళలో పాడాలి, మీరు అంతా నోట్ చేసుకోండి.
అన్న.
భవిష్యత్తులో ఖచ్చితంగా ఇది ఫోన్పే గూగుల్ పే నంబర్ అండి 9948337327. ఇది vainala ramesh, ఈయననే కవి గాయకుడు. మరి గూగుల్ పేలో ఫోన్పేలో కూడా vainala ramesh అని పేరు వస్తుంది. మళ్ళీ ఒకసారి నోట్ చేసుకోండి, 9948337327. ఇప్పుడు మనం చేసే పాట ఎట్లా ఉండాలి అంటే KCR ఏదైతే అందెశ్రీ అన్నను నేను వెళ్లకుండా అవమానిస్తాను అనుకున్నాడు కదా, ఈ పాట వచ్చిన తర్వాత KCR కూడా నేను తప్పు చేసినా చివరి చూపు కన్నా వెళ్ళాల్సి ఉండే, చూసి రావాల్సి ఉండే అని KCR కూడా బాధపడేటట్టు మనం చేయాలి. నేను అడుగుతున్నా KCRను, తెలంగాణ ఉద్యమంలో ఉర్రు తొలగించిన అందెశ్రీ అన్న, అదేవిధంగా నువ్వు తెలంగాణ రావడానికి ఉపయోగపడ్డ అందెశ్రీ అన్న, మరి నువ్వు సీఎం కావడానికి ఉపయోగపడ్డ అందెశ్రీ అన్నకు KCRే దీనికి ప్రొడ్యూసర్గా చెయ్యాలని నేను KCRకే సవాలు విసురుతున్నా. నీకు దమ్ముంటే, నువ్వు నిజంగా తెలంగాణోడు అయితే, నేను తెలంగాణ నా గుండె ఈరిస్తే తెలంగాణ ఉంటుందని నువ్వు అంటే, మరి నీ గుండెలో నిజంగా తెలంగాణ ఉంటే ఇప్పుడు అందెశ్రీ అన్న పాటకు KCRే ప్రొడ్యూస్ చేయాలి. లేకపోతే జై తెలంగాణ అనడం తెలంగాణ కోసం పుట్టి పెరిగి బతికినటువంటి కవులకు మరి ఎటువంటి సహాయం చేయకపోగా, ఆ పాటను అధికారిక గీతంగా చేయకపోగా ఇంకా కూడా ఎటువంటి వివక్ష చూపిస్తున్నాడంటే KCR గారు ఇప్పటికైనా మీరు చేసిన పాపాలు పోవాలంటే అందెశ్రీ అన్న పాటకు మీరు ప్రొడ్యూసర్గా ఉంటే కొంచెమన్నా మీ పాపంలో తగ్గుతుందని నేను కోరుకుంటూ, చివరిగా అన్న నువ్వేం చెప్తావో చెప్పు. KCR కాదు కానీ మిగతా వాళ్ళకి ఏం చెప్తావు?
అన్న తెలంగాణ ఉద్యమ కళాకారులకు అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ, అన్నది మన అందెశ్రీ అన్న మన అందరికీ పెద్దన్న పాట త్వరలో రాబోతుంది. మన పిఎంఆర్ అన్న మహిపాల్ అన్న మాకెంతో సపోర్ట్గా నిలబడడం జరిగింది. ఈ పాట ముందుకు రావడానికి మహిపాల్ అన్న ఎంతో కృషి చేస్తున్నారు. తెలంగాణలో ఉన్న అందెశ్రీ అన్న అభిమానులు మరియు కళాకారులు అందెశ్రీని గౌరవించే ప్రతి ఒక్కరూ ఈ పాటకు మరి వారి వారి సహాయం అందిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.